హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మొన్న చికెన్ పచ్చడి అయితే పెట్టానండి. సింపుల్‌గా నాకు తెలిసినట్టు చేశాననమాట. ఇంకా మీ అందరితో కూడా షేర్ చేద్దామని వీడియో తీశాను. ఇంకా అప్‌లోడ్ చేద్దామంటే ఇంకా అలాగే వెళ్ళిపోతా ఉంది. ఇంకా సింపుల్‌గా అండి, ఒక కేజీ చికెన్ తెస్తే ఒక అర కేజీ తీసి పక్కనైతే పెట్టేశాననమాట. ఇంకా మంచిగా వాష్ చేసేసుకొని బాండీలో ఏమీ లేకుండా ఆయిల్ అలాగా ఒట్టి చికెనే వేసేసుకున్నానండి. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని కలిపెట్టి మూత పెట్టేశాననమాట. నేను ఎలా చేశాను ఏంటనేది చూపిస్తున్నానండి. నేను వంటల్లో ఎక్స్‌పర్ట్ కాదు. కాకపోతే సింపుల్‌గా మనం ఇంట్లో తినొచ్చు, బయట కొనుక్కోకుండా అనుకున్న వాళ్ళకి ఉపయోగపడిద్దనమాట. అందుకోసమే చూపిస్తున్నాను. ఇలా మూత పెట్టేస్తే చికెన్‌లో వాటర్ వచ్చేస్తది కదండీ! ఆ వాటర్ అంతా ఇనికిపోయే వరకు అలాగే ఉంచేసేయాలనమాట. దీంట్లోకి కొంచెం మసాలా పొడైతే రెడీ చేసుకుంటున్నానండి. మనం మామూలుగా ఊరగాయలు పెట్టుకుంటాం గదా! ఆ ఊరగాయల్లో గూడా ఆవపిండి అనేది వేస్తా ఉంటాం. ఆవాలు, మెంతులు కలిపి ఫ్రై చేసుకొని వేస్తా ఉంటాం. ఇది కొంచెం చికెన్ కాబట్టి చికెన్‌లోకి కొంచెం ధనియాల పొడి ఉంటే బావుంటది కదండీ! అందుకే అవన్నీ కూడా ఫ్రై చేసుకుందామని రెడీగా పెట్టుకొనున్నాననమాట. ముందు చేయాల్సిన పని ఏమన్నా ఉందంటే ఇదే కదండీ! ముందు చికెన్ అయితే కొంచెం వేసి మూత పెట్టేసామంటే ఉప్పు, పసుపు దాని పనిలో అది ఉంటది. ఇంకా మిగతా పనంతా చేసుకునే లోపల అది రెడీగా అయిపోయిద్దనమాట. కొంచెం ఆవాలు, మెంతులు వేసేసుకొని 2 పట్టా అంటారు కదా! చెక్క అంటారు, పట్ట అంటారు, అసలు అర్థం కాదండి అది. దాన్నైతే నేనైతే చెక్కలంటాను. అవైతే 2 వేసేసుకొని ఒక బిర్యానీ పువ్వు అదే స్టార్ ఫ్లవర్ వేసేసుకొని ఫ్రై చేసుకున్నాననమాట. మామూలుగా చిటపట్లాడిస్తే అయి మెంతులనేటివి కొంచెం ఎర్రగా వచ్చింగానే ఇంక తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ధనియాలైతే వేపించుకుంటున్నానండి. ఈ ధనియాలైతే ఊరి దగ్గర నుంచి తీసుకొచ్చుకునేయి అనమాట. అందుకే కొంచెం నల్లగా ఉంటాయి. ఎందుకంటే అవి పాలిష్ ఉండవు కదండీ! ఇంకా చేలల్లో పండంగానే ఇంక పక్కనైతే తీసి పెడతారనమాట. అందుకని కొంచెం నల్లగా ఉంటాయి. అయినా కూడా బావుంటాయండి. వీటిల్లో మట్టిగడ్డలు అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ వేరేసుకొని ఇంకా చక్కగా అవి కూడా ఫ్రై చేసి పక్కనైతే పెట్టుకున్నాను. చూసాను కదండీ! చికెన్‌లో ఉండే వాటర్ అంతా బయటకొచ్చేసింది. ఈరోజు నా వాయిస్ కొంచెం చేంజ్‌గా అనిపిస్తది. ఎందుకంటే నాకు జలుబు చేస్తుందండి. ఇంకా సర్లే అని చెప్పి మాట్లాడేస్తున్నాననమాట. ఇలా వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత మంట అనేది అడ్జస్ట్ చేసి పెట్టేసుకుంటే ఆ వాటర్ కూడా ఇనికిపోయిద్ది. మర్చిపోయామంటే చికెన్ మాడిపోయిద్దండి, గుర్తుపెట్టుకోండి. ఇంక దాన్నైతే సిమ్‌లో పెట్టుకొని చేసుకుంటూ ఇటువైపు ఈ పొడైతే వేసేస్తున్నాననమాట మిక్సీలో. ఇంక ఈ పొడి కూడా రెడీ అయిపోయిందండి. నేనైతే ఇది ఫ్రై చేయడానికి ఎక్కువ టైం పట్టిద్దనమాట. మామూలుగా ఇలా పొడి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అయిపోయిద్ది. ఇంక నేను స్కూల్‌కి వంట చేస్తా ఈ చికెన్ పచ్చడి కూడా చేస్తున్నాననమాట. ఇంకా ఇది రెడీ అయ్యేసరికి నాకు ఒక గంట పట్టిందండి. ఇవి బాగా ఉడకాలి. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోవాలి. మళ్ళీ ఫ్రై చేసుకోవాలనమాట. అది సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మంచిగా ఏగిద్ది. అలా కాకుండా హైలో పెట్టామంటే పైనంతా మాడిపోయినట్టు అయిపోయి లోపలంతా అలాగే పచ్చిగా ఉండి ఇంక 2 రోజులున్న స్మెల్ వచ్చేస్తదనమాట. ఇంకా వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత నేను ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇంకా వేయాలి. కాకపోతే నాకు ఇది చాలులే అని చెప్పి ఈ గ్లాస్ నిండుగా వేసుకున్నాననమాట. ఇదైతే కలుపుకుంటూ ఫ్రై చేశానండి. చూసారు కదండీ! ముక్కలనేటివి మాడిపోకుండా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాననమాట. ఇంక ఈ ముక్కలనేటివి పక్కన తీసి పెట్టుకోవచ్చు. లేకుంటే ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసేసుకుంటున్నానండి. తీసి మళ్ళీ వేసినా అదే, వేయకున్నా అదేననమాట. ఆల్రెడీ చికెను ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి పెట్టడం ఎందుకండి, అందుకే దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాననమాట. ఇంకా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇది బాగా ఫ్రై అయింది అని అర్థం చేసుకోవడానికి మంచిగా చికెన్‌లోంచి నురగనేది వచ్చేస్తదండి బయటికి. చూడండి అలా రిలీజ్ అవుద్దనమాట. నురగలు బుడగలు బుడగలు అంటారా? చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు బుడగలొచ్చాయి, బుడగలొచ్చాయి అన్నట్టు ఇలాగ బుడగలైతే బయటకొచ్చేస్తాయండి. ఇంకా మంచిగా పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చేస్తా ఉంటదనమాట. ఇప్పుడు మనం సిమ్‌లో పెట్టేసుకొని మంట, మనము ఉప్పు, పసుపు, కారం ఆల్రెడీ మనం చికెన్‌లో ఉప్పేస్తున్నాం అది గుర్తుపెట్టుకోవాలనమాట. దాన్ని బట్టి మనం ఉప్పు, కారం అన్నీ వేసేసుకొని, మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదండీ మసాలా కోసం పొడి మసాలా, దాన్నైతే వేసేసుకొని వెంటనే మంట అనేది ఆఫ్ చేసేసుకోవాలనమాట. లేకుంటే కారం మాడిపోయి చేదనేది వచ్చేస్తది. అందుకని చెప్తున్నాననమాట. ఇలా ఆఫ్ చేసేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకొని, ఒకవేళ ఉప్పు, కారం ఏది సరిపోలేదని చూసుకొని మనం కలిపేసుకుంటే చికెన్ పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదండీ! నేను మంట అనేది ఆఫ్ చేసేసాననమాట గ్యాస్ అనేది. ఇంకా మొత్తం కూడా కలిపేస్తున్నాను. దీన్ని తీసుకెళ్ళి ఇంక ఫ్యాన్ కింద పెట్టేస్తాననమాట. ఎందుకంటే ఇది పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాతే మనం ఇందులోకి నిమ్మకాయ పులుసు అనేది యాడ్ చేసుకోవాలనమాట. ఇదైతే చల్లారిపోయిందనమాట అండి. ఇంక నేను 2, 3 నిమ్మకాయలు తీసుకున్నాను. కొంచెం చిన్నయి కాబట్టి 3 తీసుకున్నాననమాట. రెండైతే సరిపోతాయి పులుపు. ఇంకా విత్తనాలు అయన్నీ పక్కకొచ్చేటట్టు చూసేసుకొని, ఇంకా చక్కగా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని, ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే చికెన్ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇది చక్కగా రెడీ అయిపోయిద్దనమాట. ఇవాళ చూడడానికి ఇలా ఉంది. నెక్స్ట్ డేకి మనం ఆవకాయలో ఊరగాయ ఎలా బయటికి రిలీజ్ అవుతదో అలా వచ్చేస్తదండి. చాలా బావుంటదనమాట. ఇంక నేనైతే బాక్స్‌లో తీసి పెట్టేసి, ఇంకా ఆ బాండట్లో అన్నం వేసుకొని తిందామని ఎదురు చూస్తున్నాననమాట. ఈ లోపల మా లడ్డుగాడికి కూడా అన్నం అయితే ఇచ్చేసి వచ్చేసానండి. కొంచెం 2 ముక్కలు కలిపి పెట్టేసి వచ్చాననమాట. ఆ రోజు కారం తక్కువేసావు మమ్మీ అన్నాడు. సాయంత్రం ఇంటికి రాగానే మళ్ళీ 2 ముద్దలు కలిపి పెడితే, అమ్మో! కారం ఎక్కువుంది మమ్మీ అప్పుడు తక్కువ అనిపించింది అంటున్నాడనమాట. అంటే వేడి మీద కొంచెం అలా అనిపిస్తది మనకి. ఇంకా మనం చల్లారే కొంది టేస్ట్ అనేది తెలిసిద్దనమాట. ఇంక నేను ఇదంతా తీసి పెట్టి దాంట్లో 2 ముక్కలంటే 2 ముక్కలుండించుకొని, కొంచెం గుజ్జుండించుకొని, చక్కగా అన్నం వేసుకొని కలుపుకొని తినేస్తున్నాననమాట. చాలా ఇష్టం అండి ఇలాగా ఊరగాయలు పెట్టినప్పుడు కూడా ఆ గిన్నెలో కలుపుతాం కదా! ఇంక దానికోసం ఎదురు చూస్తా ఉంటున్నాననమాట. ఆ గిన్నెలో కొంచెం అన్నం వేసుకొని తిందాం అన్నట్టు. ఇంక నేనైతే ఇలా అన్నం పెట్టేసుకొని చక్కగా కలుపుకొని తినేస్తున్నాను. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలండి. బయట కొనుక్కున్న తిన్నది అంత తృప్తి అనిపించదు నాకెందుకో.
ఇంట్లోదే చక్కగా అనిపిస్తుంది. ఇంకా చక్కగా చేసేసాను కదా! ఇంకా గిన్నెలు పడితే అదొక బాధ అండి నాకు. ఇంకా అన్నం తినేదానికి ఇలా కలిపేసుకున్నానా ఒక్కోటి ఒక్కోటి షింకులోకి చేర్చేస్తాననమాట. ఇంకా అవన్నీ ఒక్కోటి ఒక్కోటిగా కడిగేస్తాను. మరి గిన్నె అయినాయనుకోండి, అప్పుడు యమ్మ ఎన్ని తోమాలా అనిపిస్తుంది. అందుకే నాకు భయం అనమాట ఏదైనా చేయాలంటేను. ఇంక ఇలా కడిగేసేద్దామని చెప్పి ఇంకా గంటెలు, ఇంకా అన్ని ప్లేట్స్ అన్నీ కూడా షింక్ నింపేస్తాననమాట. అవన్నీ కడిగేసేస్తాను అన్నం తినేసి. ఇంకా చక్కగా సాయంత్రానికి పని తక్కువ ఉంటుందన్నమాట. ఇంకా సాయంత్రం మా వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంకా చక్కగా నేను లేచి ఇల్లులు అవన్నీ చిమ్మేసుకొని, మళ్ళీ 2 గిన్నెలు ఉంటాయి కడిగేసుకొని, ఇంకా సాయంత్రం వాడికి పాలో ఏదో ఒకటి స్నాక్స్ ఏదో ఒకటి రెడీగా పెట్టాలన్నమాట. పాపం 5:30 వరకు ఉంటున్నాడండి. మంచు అయితే మామూలుగా లేదనమాట. చల్లగా అయిపోతుందనమాట 5 నుంచే. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.